ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ మంగళకరమైన రోజున నీతో మాట్లాడే తీరాలి. ఎవ్వరి దగ్గర చెప్పకుండా ఒంటరిగా వినుబిడ్డా. ఇది నీకైన వార్త తల్లి, ఆనందంగా విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఈ మంగళకరమైన రోజున స్వయంగా నీ బాబానే నీ దగ్గరకు వచ్చాడు. ఎంతో బాధపడుతున్నావని నీతో మాట్లాడాలని ఆశగా వచ్చానమ్మా. ఇప్పుడు నువ్వు ఆనందంగా లేవని అర్థమైంది. అందుకే నీకోసం ఒక తీయని వార్త తెచ్చాను, వెంటనే విను. నువ్వు దీనంగా దిగులుగా కూర్చొని ఉన్నావు కదా, అసలు నీ జీవితంలో ఆనందమనేదే లేదు. నీ ముఖంలో చిరునవ్వే కనిపించడం లేదు. ఏ క్షణం ఏం జరుగుతుందో, ఎలాంటి వార్త వినాలో అని బాధపడుతున్నావు. ఇంత బాధలో కూడా నా బాబా నన్ను రక్షిస్తారు, నాకు సాయం చేస్తారు అనే ధైర్యంతోనే ఉన్నావు. అది నాకు తెలుసమ్మా. నీ బాబా నీ దగ్గరకు వస్తే సమస్యలున్న ప్రదేశమంతా ప్రశాంతంగా ఉంటుంది కదా. నువ్వు పైకి ఎంత నవ్వుతున్నా సరే నీ లోపల ఉన్న అగ్నిగుండం ఎలా రగులుతుందో నాకు అర్థమవుతుంది. నేను అంతా చూస్తూనే ఉన్నానమ్మా. అసలు నా బిడ్డ ఆనందంగా ఉందా లేదా అని. నా బిడ్డల సంతోషం నాకు తెలుసు. మరి నాకు ఎందుకు బాబా ఇంత దుఃఖాన్ని మిగిల్చావు అని అనుకుంటున్నావా? నేను అన్ని చోట్ల ఓడిపోతూనే ఉన్నాను తండ్రి, నన్ను ఒక్కసారైనా గెలిపించు అని నా దగ్గర చెప్పుకొని గెలుపు కోసం ఎదురు చూస్తున్నావు కదా తల్లి. సాయి, నేను ఊహ తెలిసినప్పటి నుంచి నిన్నే నమ్ముకున్నాను కదా, మరి నాకెందుకు ఇన్ని బాధలు, ఎన్ని రోజులు ఈ కష్టాలు? ఈ కష్టాలతో చావలేక బ్రతకలేక అల్లాడిపోతున్నాను తండ్రి. ఇంకా ఎంతకాలం ఈ ఒంటరి పోరాటం? నాకు నువ్వున్నావు అనే నమ్మకంతోనే కాలాన్ని గడిపేస్తున్నాను. నా సమస్యకు పరిష్కారం చూపించు తండ్రి అని నా దగ్గర ప్రాధేయపడుతూ నువ్వు నా కళ్ళలోకి చూసి నన్ను అడుగుతున్నది నాకు అర్థమవుతుంది. నా వైపు చూసి నువ్వు కన్నీరు పెట్టుకుంటూ ఉంటే నీ బాబా ఎందుకు కరగడు చెప్పు? నాకు అన్నీ తెలుసమ్మా, కానీ నీ కర్మదోషాలు తొలగే వరకు ఈ బాధలు కష్టాలు నువ్వు అనుభవించక తప్పదు. నీ సహనం ఓర్పుయే నీ నమ్మకం, నీ ధైర్యమే నీ బలం. నీ ఓర్పు నిన్ను గెలిపిస్తుంది, నీ ధైర్యమే నీకు శ్రీరామరక్ష. దేనికి భయపడకు తల్లి, దేనినైనా ఎదిరించి పోరాడు. అప్పుడే కదా విజయం నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తుంది. అసలు ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలు నీ జీవితానికి పెద్ద పరీక్ష అని తెలుసుకో.
అతి త్వరలోనే నీకు ఆనందం రాబోతుంది. నీ సాయి తండ్రి మాటలు గుర్తుంచుకొని ఆనందంగా ఉంటావు కదా. నువ్వు అలానే ఉంటావని నాకు తెలుసు. ఒక్కటి తెలుసుకోమ్మా, ఈ లోకంలో దేనిపైన కూడా ఆశ పెంచుకోవద్దు. అది బంధమైనా, వస్తువైనా, స్నేహమైనా సరే. కష్టం వచ్చిందని, బంధం దూరమైంది అని బాధపడకు. ఇప్పుడు కాలం కలిసి రావడం లేదు అని చింతించకు. బాబా అని నన్ను ప్రేమగా పిలిచావు కదా, నీకు కాలం బాలేకపోయినా సరే నేను సరిచేస్తాను. సాయి అని అభిమానంగా పిలిచావు కదా, నీకు సాయం చేయకుండా ఉంటానా చెప్పు. నీ తండ్రి నామస్మరణ చేస్తే ఎలాంటి గ్రహదోషాలైనా జాతక దోషాలైనా పారిపోవాల్సిందే. నా బిడ్డ ఎంతో సహనంగా నమ్మకంగా ఉంది కాబట్టి అలాంటి నీకు మంచి చేయాలనే కదా నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వచ్చాను. నీలో ఉన్న మంచితనం ఏంటో తెలుసా? నీకు గాయం చేసిన వారికి కూడా నువ్వు సాయం చేస్తావు. ఆపద తలపెట్టిన వాళ్ళకి కూడా నువ్వు మంచి చేస్తావు. ఈ మంచి గుణం వల్లనే నువ్వు నాకు దగ్గరయ్యావు. నీకున్న మంచి మనసుతో నిన్ను ఎవరు హేళన చేసినా నా దగ్గర మొరపెట్టుకుంటావు తప్పితే వారు బాగుపడకూడదు అని ఏ రోజు అనుకోవు. నీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ దూరమయ్యే సమయం దగ్గర పడింది. చీకటిలో నుంచి వెలుతురుకు రాతల్లి. నీకు కావలసినవన్నీ నీకు ఇస్తాను. ఇక నువ్వు దేని గురించి కూడా బాధపడాల్సిన పని లేదు. నీ జీవితం ఆనందంగా సంతోషంగా ఉండబోతుందమ్మా. నేను నీకు మాటిస్తున్నాను తల్లి, నీ జీవితాన్ని తీర్చిదిద్ది నీకు నచ్చినట్లుగా చేస్తాను. నమ్మకంతో ఉండు బిడ్డ, అంతా మంచిగా జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.